మాస్క్ మ్యాన్ హరీష్ ఉసరి వెళ్ళేలాగా ఎలా ఉసిగలుపుతుందంటే ఫ్లోరా గారిని, బా ఏం టాలెంట్ భయ్యా అనిపించింది నాకు తెలుసు బేసిక్గా. వామో, ఈయన నెగిటివ్ మైండ్ సెట్ అనుకున్నావు, కానీ పుల్లలు పెట్టే ఎవర ఉంది, పాములాగా బుసుగొట్టేలాగా ఉంది. భరణి గారికి మర్యాద మనిషి, నువ్వు పాము లాంటి వాడు స్నేక్ అన్నారులే కానీ కాదు, ఉసరవల్లి బుస కొడుతుంది మాస్క్ మ్యాన్ లాగా. నేను అన్నం పెట్టి నేను పెట్టాను అని చెప్పుకోవడం ఎంతవరకు కరెక్ట్? ఒకరికి ఒక అన్నం పెట్టామంటే దాన్ని రిపీట్ చేయకూడదు. నేను చేశానని గొప్పగా చెప్పుకోవడం ఎందుకు ఇవన్నీ? అన్నం పెట్టామంటే అంతే పెట్టాం అంతవరకు. నేను అన్నం పెట్టాను అంటే నువ్వు బయట అన్నం పెట్టేసి నేను అందరికి ఇంతమందికి పెట్టానని గొప్పగా చెప్పుకుంటారా? పెట్టిన దానాన్ని ఎప్పుడు మళ్ళీ మన నోటి నుంచి తెచ్చుకోకూడదు అసలు. ఈయనే మనిషి రా బాబు, ప్రతిదానికి నెగిటివ్ చేసుకుంటాడు. ఆ ఫ్లోరా కానీ లేనిపోని అని ఉసిగలుపుతుండు అసలు. ఏం టాలెంట్ అయింది దేని ఎవరి మీద? మళ్ళీ ప్రియా మీద. వాళ్ళు చాక్లెట్ దొంగతనం చేయలేదా? మీరు షాంపూ కండిషనర్ కలిపినారా అది ఏమైంది అంటే ఈయన థమ్స్అప్ దొంగతనం చేసిండగా ఈయనకి వర్తించదా మ్యాటరు? ఏ మనిషి అయినా సిగ్గులేని మనిషి అనిపిస్తుంది నాకైతే బేసిక్గా చెప్పాలంటే ఒక మాట. మీరు ఏమైనా అనుకోండిలే కానీ వేస్ట్ అసలు ఆ మనిషి ఉండడమే దండగా. నెగిటివ్ మైండ్ సెట్, నెగిటివ్ అసలు అంతా. ఆయన ఫుల్ వీడియో మాట్లాడితే ఇదంతా ఆయన కనీసం రెస్పెక్ట్ కూడా ఇవ్వట్లేదు నాగార్జున సార్. అంత పెద్ద హీరో, అంత మంచి మంది అంటే ఒక ఏజ్లో ఒక పెద్ద పెద్ద హీరో, పెద్ద సెలబ్రిటీ, బేసిక్ రెస్పెక్ట్ కూడా ఇవ్వకపోతే ఎందుకు ఈయన ఇలాంటి నా బిగ్ బాస్ హౌస్లో పెట్టి సేవ్ చేయాల్సిన అవసరం ఏముంది? నిజంగా ఇలాంటి వాళ్ళని అసలు సపోర్ట్ చేయకూడదు బేసిక్గా.